సో ప్రభాస్ అన్నది గ్లిమ్స్ వచ్చింది కదా, the the Rajasaab, ఏంది పేరు?
రాజాసాబ్.
ఆ, రాజాసాబ్, సారీ సార్, నమస్తేనా.
నమస్తే అన్న.
సో ప్రభాస్ అనేది రాజాసాబ్ glimpse వచ్చాయి కదా, సో మీకు ఎలా అనిపించింది?
అంటే ప్రభాస్ ఎప్పుడు డార్లింగ్ డార్లింగే. ఎప్పుడు ప్రభాస్ని ఏమనలేం, ఆయన ఎప్పుడు ఎవర్ గ్రీన్ కింగ్.
హ్మ్. మరి ప్రభాస్ అన్న లుక్స్ అవన్నీ ఎలా అనిపించాయి మరి?
ఈ దీంట్లో లవర్ బాయ్లో భలే చాలా క్యూట్గా ఉన్నాడు.
హ్మ్.
ఇప్పటికే అమ్మాయిలు అంటే సగం మంది ప్రాణం. ఈ సినిమా బయటకు వస్తే సగం మంది అమ్మాయిలు ఆత్మహత్యలు చేసుకుంటారు, ప్రభాస్ దొరకట్లేదు.
ఆ! అంటే ఈ సినిమాలో కొంచెం దయ్యం క్యారెక్టర్ చేయబోతున్నాడు అని ఒక టాక్ అయితే ఉంది. సో హర్రర్ కమ్ అని వచ్చింది కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇంకా ట్రైలర్ రాలేదు కాబట్టి ట్రైలర్ వచ్చిందా చెప్పచ్చు అది.
ఆ! ఇటు చూడు. ఆ! ఆ!
ఎందుకంటే ప్రభాస్ అనేది ఇప్పుడు కూడా ఆ వాయిస్లో బేస్ ఉంది, తనకి సపరేట్ ట్రాక్ ఉంది.
హ్మ్.
తను ఆ సినిమాలు చేయడం వల్ల చాలామంది ఇండస్ట్రీలో బతుకుతున్నారు, including direction department, lighting department, ఆర్టిస్టులు, తనతో చేసేవాళ్ళు బోలెడు మంది.
హ్మ్.
ప్రభాస్ సగం మందికి భోజనం పెడుతున్నట్టే లెక్క.
ఓకే. అంటే ప్రభాస్ అన్న గతంలో మనం చూసుకుంటే సలార్ చూసాము, అదే విధంగా తర్వాత కల్కి చూసాము. ఆ, మన- అంటే ఈ పెద్ద పెద్ద మూవీస్ వచ్చాయి కదా, అంటే అంత మాస్ మూవీస్ చూసిన తర్వాత మరి ఈ క్లాస్ మూవీ హిట్ అయ్యే ఛాన్సెస్ ఉందనుకుంటున్నారు? ఇంతకుముందు రాధేశ్యాము అట్లనే ఫెయిల్ అయింది, సో దీన్ని ఎలా చూస్తారు?
అందరూ రాజమౌళిలు కాదన్న, అందరు డైరెక్టర్లు రాజమౌళి కాదు.
హ్మ్.
ఏ డైరెక్టర్ దగ్గర నుంచి వచ్చినా పర్వాలేదు, కానీ రాజమౌళి గారి దగ్గర నుంచి వచ్చారంటే చిలక తగులుతుందని అందరం ఉన్నది సెంటిమెంట్, అది నేను చెప్పకూడదు.
ఆ!
కానీ ఏంటంటే ప్రభాస్ ఏదన్నా చేయగలడా అనేది మాకు బాగా తెలుసు.
ఓకే. సో అంటే ఇప్పుడు అందరూ పాన్ ఇండియా పాన్ ఇండియా అనే వర్డ్ వాడారు కదా, సో ఫస్ట్ టైం ప్రభాస్ అనే ఫ్యాన్ ఇండియా అని పెట్టారు. సో ఎలా ఉండబోతున్నారు ఈ ఫ్యాన్ ఇండియా వర్డ్ ఎలా అనిపించింది మీకు?
ఆయన వరల్డ్ ఫేమస్ అన్న. ఆయన సినిమా చేస్తే, మామూలుగా సినిమా చేస్తేనే అది పాన్ ఇండియా, ఇంకా మళ్ళీ పాన్ ఇండియా అని పెట్టడం ఎందుకు?
ఆ! Fan fan India.
ఏదన్నా ఫ్యానో ప్యానో ఏదన్నా సరే, లేకపోతే జగన్ అన్న ఫ్యానో ఏదన్నా సరే జరిగేది ఒకటే.
ఆ! <laughs>
ప్రభాస్ అంటే ప్రపంచానికి తెలుసు.
ఓకే. సో ఓవరాల్ గా గ్లిమ్స్ ఎలా అనిపించింది మీకు ఒక మాటలో?
నాకు తన కారులోని ఆ పువ్వులు తన మీద వేసుకుని అన్నీ వేస్తుంటే నాకు డార్లింగ్ సినిమా గుర్తొచ్చింది.
అరే చెప్పకండి. ఆ!
యాజ్ గా ఒక five to ten years back వెళ్ళాం ప్రభాస్ విషయంలో.
ఓకే.
అంటే తను డ్రింక్ చేశాడు, అవుట్ అయిపోయింది బాడీ, ఇలా కొన్ని కొన్ని రూమర్స్ వచ్చినాయి.
ఆ!
కానీ ఏంటంటే ప్రభాస్ ఎప్పుడు కూడా డార్లింగ్,
ఓకే. పర్ఫెక్ట్ లుక్ లో ఉన్నాడు.
బాగా నచ్చాడు నాకైతే.
Thanks అన్న. Thanks అన్న.